శ్రీ మహాగణేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీమాసుధ గోత్రవోస్య గోత్రభవాయ గంగాధర గోత్రవోస్య యజమానవేస్య పూజానావేస్య మణికంఠానావేస్య దుర్గమ్మానావేస్య శ్రీలతనావేస్య సహ కుటుంబాన సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య ఉదయ అభయాయువో విద్యారింగిన వృత్తరింగిన ఉద్యోగలిగిన అత్యంత అనుకృత ఫలితస్థో శ్రీమన్మహాశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదస్వద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూప నమః. ఓం పరమేశ్వర నమః. ఓం శితికంఠ నమః. ఓం కాలకాల నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం మనసతివే నానాగంధ సమితః అగ్ని సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీదా నమః ఇది పరిమళ ధూపమాగ్రాపయామి ద్రావయామి. సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా వామకారేభ్యో దగారేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దీక్ష మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ్. శ్రీ మహాపరమేశ్వర దేవతాభ్యో నమో నమః. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు యాకరి శంకరయ్య గారు, కీర్తిశేషులు యాకరి నీలమ్మ గారుల జ్ఞాపక సందర్భంగా annadanam జరుగుతుంది. annadanam జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెన్నంటి ఉండాలని కోరుకుంటూ కీర్తిశేషులు యాకరి శంకరయ్య గారు అలాగే కీర్తిశేషులు యాకరి నీలమ్మ గారుల ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు Matrudevobhava ఆశ్రమం జరుపుకుని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.